హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ముప్పై మూడు ముప్పై నాలుగో రోజు అనమాట అయ్యప్ప స్వామికి పూజ. ఈరోజు అయితే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒక వ్లాగ్ లాగా తీసాను అనమాట. స్వామికి టిఫిన్ పెట్టిన దాకా ఎట్లా ఉంటుందో అనేది ఇంకా ఈ వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట ఆ మార్నింగ్ వ్లాగ్ అనేది. ఇంకా ఇది కార్తీక పౌర్ణమి అయిపోయింది మరుసటి రోజు. ఇంకా ఉదయాన్నే లేసేసి మా దేవుడికి అయితే దండం పెట్టుకొని ఇంకా అంట్లోనే అనమాట షింక్లో. ఇంకా మా రాక్సిగాడు అయితే నాకంటే ముందే లేచి నన్ను లేపుతాడు. ఇంకా స్వాములు పడుకొనే ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే అంట్లన్నీ నీళ్లు జల్లేసి ఇంకా ఇల్లు జిమ్మేస్తాను. ఈలో పంటలు కొంచెం నానతాయి కదా. నాకేమన్నా ఈడింట్లోనే ఉంటాడు, బయటికి వెళ్తే అరుస్తాడు. అందుకని చెప్పి ఇంట్లోనే పెడతా. కసు జిమ్ముతున్నా అడ్డం వస్తాడు, ఇల్లు తుడుస్తున్నా అడ్డం వస్తాడు. ఇంక వీడు నేను ఏ పని చేసుకున్నా నాకు అడ్డం వస్తానే ఉంటాడు. ఇంకా ఫస్ట్ అయితే వంట ఇల్లు చిమ్మేసి ఇంకా అంట్లు తోమేస్తాను. ఇంకా అంట్లు తోమేసాను. ఇంకా కుందులు అన్నీ తోమేసి పెట్టేశాను అనమాట. ఇంకా సరే అని చెప్పి వీడిని బయటకు వదిలేసాను. మాకైతే లెగవంగానే పౌర్ణమి అప్పుడైతే బాగా చందమామ కనిపిస్తుంది అనమాట. లేచి వెనక వైపు బయటకు రాగానే ఇంకా చందమామ బాగా కనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే వెనక రూమ్ చిమ్మేసి అంట్లు తోమేస్తాను. తర్వాత ఇంకా ముందు రూమ్ చిమ్మేస్తాను. చిమ్మేసి ఇంకా ఇల్లు తుడిచేస్తా. ఇది ఫ్లోర్ క్లీన్ చేసేది అనమాట. దీన్ని ఏమంటారు, సోప్ ఆయిల్ మనకి చిన్న బాటిల్స్లో వస్తాయి కదా, వాళ్ళు వాటర్ ఎక్కువ కలుపుతారు. ఇదైతే వాటర్ కలపంది, కొంచెం వేస్తేనే నురుగు వచ్చేస్తుంది. కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసి తుడుస్తానమాట ఉదయం పూట ఇల్లు. ఇంకా ఫస్ట్ దేవుడి కాడ తుడిచేసి ఇంకా ఇల్లు అంతా తుడుచుకొచ్చేస్తాను. ఇంకా ఇంట్లో తుడవటం అయిపోయింది. ఇంకా మా స్వామి వాళ్ళు కూడా లేసారు. ఇంకా స్వామిని బండి బయట పెట్టమని చెప్తున్నా. ఇంకా బండ్లు బయట పెట్టేస్తే చిమ్ముకోవటానికి కడగటానికి బాగుంటుందని చెప్పి బండి బయట పెట్టాను. మా పెద్ద స్వామి రెండు బండ్లు బయట పెట్టేసాను. ఇంకా పూలు లేవని చెప్పి పూలు తీసుకొస్తానని చెప్పి ఇంకా స్వామి కూడా స్నానం చేసేసి పూలు తీసుకురావడానికి బయలుదేరుతున్నాడు.
ఇంకా ఉదయాన్నే బయటంతా క్లీన్ చేసేసాను, అయిపోయింది. ఇంకా ముగ్గులు వేసేసాను. మా స్వామి వాళ్ళే దీపం వెలిగించేశాడు. ఇంకా చిన్న స్వామి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా పెద్ద స్వామి ఉండి ఇంకా అదే తులసమ్మ కాడ దీపం అది వెలిగించేశాడు. ఇంకా ఇది శుక్రవారం రోజు అనమాట. శుక్రవారం రోజు అయ్యేసరికి ఇంకా ముగ్గులేసి పసుపు కుంకుమ వేశాను. ముగ్గు బాగుందా కామెంట్ చేయండి. మా స్వామి తులసమ్మ కాడ అయితే ఇట్లా పూజ చేసేసాడు. ఇంకా గడప మీద కూడా ఇంకా ముగ్గులాగా వేసేసాను చాక్ పీస్ తోటి. ఇంకా కొంచెం పసుపు కుంకుమ పెట్టేస్తాను. ఎప్పుడు పసుపు పోసి బొట్లు పెడతానండి పూర్తిగా. మా రాక్సీ గడ అటు ఇటు తిరుగుతా శుభ్రంగా చెడిపేస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా కొంచెం పసుపు పెట్టేసి బొట్టులాగా పెడుతున్నాను. ఇంకా ఇదిగోండి, ఇంకా మా స్వామి పూజ చేసేసారు. ఇంకా పూలు కొనుక్కొచ్చారనమాట. ఇంకా మాలలు కొనుక్కొచ్చారు. ఇంకా పదిహేను రూపాయలు అంటండి మాల కూడా. బంతి పూలు అంత రేటు ఉన్నాయి. ఇంకా చామంతి పూలు అయితే నాలుగు వందలు అంట. ఇంకా ఉదయాన్నే బంతి పూలు అన్ని మాలలు వేసేసి పూజ చేసేసారు. ఇంకా రెండు మందార పూలు పెట్టేసి మధ్యలో ఒక చామంతి పువ్వు కూడా పెట్టారు. ఇంకా ఉదయాన్నే ప్రసాదానికి అయితే ఇంకా పాలు పెడుతున్నాము. శుక్రవారం కదా, ఇంకా అందరికీ అమ్మవార్లు అంద అమ్మవారికి, వినాయకుడికి, శివయ్యకి అందరికీ వేసేసాడు పూలు. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే బంతి పూలు వేయకూడదు కదా, అందుకని చెప్పి వెంకటేశ్వర స్వామికి అయితే వేయలేదు. మామూలుగా చామంతి పువ్వు, మందార పువ్వు అయితే పెట్టేశాడు. ఫస్ట్ టైం వ్లాగ్ తీసానండి, అసలు ఎట్లా ఉందో. ఇంకా నేను ఎప్పుడో మార్నింగ్ లేసి ఇవన్నీ ఏం చేయ తీయలేదనమాట. ఇంకా ఉదయాన్నే ఇంకా మేము స్నానం చేసి అంత అయిపోయి దండం పెట్టుకొని ఇంక పిల్లలకి, మా అమ్మాయికి అయితే క్యారేజ్ పెట్టాలా, ఇంకా బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసి స్వామి వాళ్ళ బట్టలు. ఫస్ట్ ఒక ట్రిప్ వేసేసాను వాళ్ళవి, ఇంకా ఆరేసేయాలని చెప్పి బకెట్లో పెట్టాను. ఇంకా మా అమ్మాయి నా ఇద్దరి వాషింగ్ మిషన్కి వేసాను. ఇంకా నేనైతే నాలుగు రోజులకి ఒకసారి వేస్తాను అనమాట బట్టలు. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా మా అమ్మాయికి నాకే కదా అని చెప్పి బగారా రైస్ చేసేసింది. ఒక పక్క అయితే పాలు పెట్టేశాను.
మా స్వామి వాళ్ళైతే గుళ్ళోనే తింటున్నారండి భోజనం, ఇంట్లో అయితే చేయట్లేదు నేను. ఇంకా మార్నింగ్ టిఫిన్ వేసి ఇచ్చేసాను స్వామికి. ఇంకా దోశ పోసి చట్నీ వేసాను. ఇంకా స్వామికి టిఫిన్ పెట్టేసి పంపించేసాను. ఇంకా స్వామిని పంపించేసి ఇంకా నార్మలేనమాట. ఇంక మళ్ళీ ఇంకొకసారి ఇల్లంతా సర్దుకొని చిమ్ముకొని ఒకసారి మొత్తం చేసుకొచ్చేస్తాను. ఇంకా మళ్ళీ మా బట్టలు అవన్నీ ఆరేసేసి సరిపోద్ది అనమాట. ఇంకా అయిపోయేసరికి పది అవుతుంది టైము. ఇదిగోండి మళ్ళీ చిమ్ముతుంటే వచ్చి చూడండి అట్ట చేస్తున్నాడు. నేను చిమ్ముతున్నా తుడుస్తున్నా వచ్చి ముందర ఆడ ఉంటాడనమాట. ఇంకా కట్టేసా నీతోటి ఇసుగు పుడుతుంది లేరా అని చెప్పి. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం పూట అనమాట. ఇంకా మా స్వామి వాళ్ళు పూజ చేసేసారు. ఇంకా అయ్యప్పకి వేసిన మాల కొంచెం వాడినట్టుగా ఉంటే తీసేసాము. ఇంకా ఒక గులాబీ పువ్వు అయితే పెట్టేసాము. పూలు ఉదయం తీసుకొచ్చినవన్నీ పెట్టేశాడు కదా స్వామి, ఇంకా లేవు. ఇంకా నైట్కి తీసుకొస్తానులే రేపు ఉదయానికి అని అని చెప్పారు. ఇంకా గులాబీ పువ్వు ఒకటి ఉంటే పెట్టేశాము. ఇంకా స్వామి అన్ని చదువుతూ ఉంటే మా రాక్షసిగాడు వచ్చి పడుకొని వింటా ఉన్నాడు ఏంటో ఇవాళ. మళ్ళీ ఇవాళ స్నానం కూడా చేయించేసాను మా రాక్షసికి. ఇంకా స్నానం చేయించేసి బొట్టు పెట్టాను, పెట్టించుకున్నాడు ఇవాళ ఎట్నో.
సహస్రారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. పంచరత్నాది మేధస్యో తపో నిత్యం సిద్ధం పఠనః సత్య ప్రసన్న భగవాన్ శాశ్వతి మానసే. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. భూతనాథ సదానంద సర్వబుద్ధాయ పర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేశ్వభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. స్వామియే శరణం. స్వామియే శరణం. పావన శాపగిరిపై అట్టాది సోపానమున జీవుని దేవుని ఏర్పరిచి చిన్ముద్ర చూపించి ఆనందములో తన రూపంగా కొలువుండి ఈ భూలోని సకల చరాచరన్నిటిని కడగంటి కరుణతో చూసి రక్షించినట్టి ఓ అయ్యప్ప దేవ, మేము నేను జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ చేసిన సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలను. కలియుగ వద్దడగు ఆనందుడగు.
మంగళం మంగళం అయ్యప్ప మంగళం, శంకరాయ మంగళం, గోవిందాయ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళం మంగళం, నిత్య మంగళం. హర హర మహాదేవ శంభో శంకర హర హర స్వామియే శరణమయ్యప్ప.
ఇంకా స్వామి హారతి ఇచ్చేసారు. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా మేము కూడా హారతి తీసుకొని తీర్థం తీసుకున్నాము. మా రాక్సీ గాడికి ఇవాళ ఎందుకో మా పాపం పడుకోవాలనిపించి వినాలనిపించింది, మళ్ళీ వెళ్ళి అక్కడ పడుకున్నాడు. మామూలుగా అయితే రారా స్వామి కాడ పూజ చేస్తున్నారన్నా కూడా రాడు. ఇంకా అక్కడే ఉన్నాడు కొంచెం సేపు. తర్వాత కుక్కలు అరిచేసరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ హారతి ఇచ్చేటప్పుడు వచ్చి దండం పెట్టుకుందు రారా అంటే రాడంట. ఇంకా సర్లే అని మేము దండం పెట్టుకున్నాము, అయిపోయిందండి. ఈ రోజుకైతే వీడియో ఇదేనండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో అదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు వీడియో నచ్చిందా అండి నా వ్లాగ్? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you అండి వీడియో చూసినందుకు. స్వామియే శరణమయ్యప్ప.